Boinapalli ward 6 Aravelli enclave, royal enclave కాలనీలలో 39 లక్షల రూపాయలతో చేపట్టనున్న అండర్ గ్రౌండ్ డ్రైనేజీ, ఓపెన్ నాలా పనుల ప్రారంభోత్సవంలో కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీగణేష్, బోర్డు నామినేటెడ్ సభ్యురాలు శ్రీమతి భానుక నర్మదా మల్లికార్జునతో పాటు కలిసి పాల్గొన్నారు. పనుల ప్రారంభోత్సవం అనంతరం కాలనీల వాసులతో సమావేశమై వారు ఎదుర్కొంటున్న పలు సమస్యలపై చర్చించారు. ఈ ప్రారంభోత్సవ కార్యక్రమంలో స్థానిక CONGRESS పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
बात करो दोबारा सर.
जाफर चारमीनार जाना.
ఉన్నారా మహాత్మా నగర్? రైట్.
అజయనా, ఏం చేద్దాం అనుకుంటున్నావు?
అట్లనే అమ్మా, అట్లనే చేయండి. రైట్. ఇధర్ आ जाओ, देख लेके రవి. రైట్. చంద్రబాబు చల్. అదే కాకుండా ఎమ్మెల్యే గారికి చిన్న విన్నపము, ఇక్కడ గౌడ సంఘం వాళ్ళు సొంత డబ్బులతో 75 లక్షల రూపాయలతో వాళ్ళు ఒక ప్లాట్ కొనుక్కున్నారు. ఎంతో మంది నాయకులు వచ్చినారు, ఇస్తాం ఇస్తామని, కానీ వాళ్ళు కష్టం చేసిన డబ్బులు అసోసియేషన్ వాళ్ళు కొన్నారు. దానికి కానీ మీరు ఒక చిన్న రోడ్ వేస్తే బిలో 10 lakhs లోపల సీసీ రోడ్ కనుక వేస్తే వాళ్ళంతా రుణపడి ఉంటారు. అదేవిధంగా వాళ్ళ పర్మిషన్ గిట్ట వస్తుంది. మీ రోడ్డు మీద వాళ్ళ పర్మిషన్ ఆధారపడి ఉన్నది కాబట్టి మొత్తం యాదవ్ సంఘం వాళ్ళు ఎక్కడున్నారు? గౌడ సంఘం
Since this occasion has come, and moreover our MLA sir has come, Ganesh Garu, since he has come all the way and attended for this particular program of drainage issue sake and all. And I am taking the opportunity and occasion to Telangana represented. In the year of 2019, when he attended at Dubai, UAE, out of 192 countries across the world and 24 sports, out of 24 sports, he won in silver medal in swimming, butterfly stroke. And this is very proud matter from this colony, from Aravalli Enclave, and of being he is from SS Castle. It's really it's an honor. And since our the main
కానీ తొందర తొందర రండి. లేడీస్ ఎవరున్నారు ఖాళీ వాళ్ళు? అమ్మా మా రమేష్ అన్న సిస్టర్కి శాల్వా తీసుకోండి, నర్మదకి శాల్వా తీసుకోండి. రండి. రండి. కానీ తొందర తొందర.
బ్రదర్ కింద దించు బ్రో.
డిపార్ట్మెంట్ వాళ్ళు మా బస్సు రోడ్లలోనే ఉండేవాళ్ళు. కనీసం ఇప్పుడు ఈ thanks to all the people who have involved ఈ లైన్ తీసుకురావడంలో, మెంబర్స్ కానీ, అఫీషియల్స్ కానీ, రిప్రజెంటేటివ్స్ కానీ, అండ్ ముఖ్యంగా I think the most great motivator is our Doctor Sriram Susla గారు, because this appointment was most affected one. So pursue చేస్తే people, the machinery has responded, thanks to all of them. ఈ లైన్ రావడంతో ఒక సమస్య తీరిపోతుంది.
మెంబర్ భానుక నర్మదా గారికి, కాలనీ ప్రెసిడెంట్ శివకుమార్ గారికి, హర్ష గారికి, చంద్రప్రకాష్ గారికి, మిగతా కాలనీ సభ్యులందరికీ, రాయల్ ఎన్క్లేవ్ కావచ్చు, అరవల్లి కాలనీ CONGRESS పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులకి, ముఖ్యంగా మా అక్క స్వరూపక్క గారికి, మీడియా మిత్రులందరికీ నా యొక్క హృదయపూర్వకంగా నమస్కారం తెలుపుతున్నాను. చాలా సంతోషంగా ఉంది. రెండు కాలనీ వాళ్ళకి మీటింగ్, రెండు కాలనీ అసోసియేషన్ మెంబర్స్తో పాటు సభ్యులందరినీ కలవడం, చూడడం చాలా సంతోషంగా భావిస్తున్నాను.